కర్ణాటకలోని gadag పట్టణానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో లక్కుండి అనే గ్రామం ఉంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదవ తారీఖున ఒక వ్యక్తి స్థానికంగా ఉన్న కోట వీరభద్రస్వామి దేవస్థానానికి సమీపంలో తన స్థలంలో ఇల్లు కట్టుకోవటానికి పునాదులు తవ్వుతుండగా ఆ వ్యక్తి కుమారుడికి ఆరు వందల గ్రాముల బరువున్న ఒక చిన్న రాగి బిందెలో ఈ నాలుగు వందల డెబ్బై గ్రాముల బంగారు నాణాలు, ఆభరణాలు లభించాయి. అలాగే రెండు సంవత్సరాల క్రితం కూడా, అంటే రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని బంగారు నాణేలు ఇక్కడ స్థానికులకి దొరికాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఈ ప్రాంతంలో సర్వే చేసిన ASI కి వేల సంఖ్యలో కుండ పెంకులు, శిల్పపు ముక్కలు, ఇతర వస్తువులు లభించాయి. దీంతోపాటు ఈ గ్రామ ప్రజలకి తరచుగా ఇక్కడ పొలాల్లో ముత్యాలు, పగడాలు, నాణేలు, ఇతర బంగారు ఆభరణాల ముక్కలు దొరుకుతుండటం చాలా సర్వసాధారణం. ఈ లక్కుండి గ్రామ చరిత్రని పరిశీలిస్తే పద్నాలుగో శతాబ్దంలో ఈ లక్కుండి ఒక ప్రధాన నగరం. చాళుక్యుల రాజధాని badami కి, విజయనగర రాజుల hampi నగరానికి దగ్గరలో ఉన్న ఈ ఊరు అప్పటి ఒక ప్రధాన వాణిజ్య కేంద్రం. ఈ ఊర్లో నూట ఒక్క దేవాలయాలు ఉండేవని స్థానికులు చెబుతున్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో రాసిన బాంబే గజెట్లో ఈ లక్కుండి గ్రామంలో యాభై ఒక్క దేవాలయాలు ఉండి మూడు వేల రెండు వందల మంది జనాభా నివసిస్తూ ఉన్నట్టు రాశారు. ప్రస్తుత లక్కుండిలో యాభై దేవాలయాలతో పాటు ఒక మెట్ల బావి, శిథిలమైన కోట భాగాలను చూడొచ్చు. ఈ గ్రామంలో కేవలం హిందూ దేవాలయాలే కాదు, జైన ప్రార్థనా మందిరాలు కూడా అనేకమున్నాయి. హొయసలుల కాలంలో వీరబల్లాలుడు ఈ లక్కుండిని హొయసల సామ్రాజ్య ఉత్తర భాగాల పరిపాలనకి అనువుగా ఉండేలా సహాయక రాజధానిగా మార్చాడు. ఈ హొయసలుల కంటే పూర్వం పరిపాలించిన పశ్చిమ చాళుక్యుల కాలంలో ఇక్కడ నాణేలను ముద్రించే ప్రధాన టంకశాల ఉండేదని శాసనాలు చెబుతున్నాయి. ఇక్కడి టంకశాల దేవాలయాలకు ఇచ్చిన దానాలని ఇక్కడి శాసనాలు తెలియజేస్తున్నాయి. దీంతో ఈ గ్రామం కింద పెద్ద ఎత్తున సంపద దాగి ఉందని స్థానికులు బలంగా నమ్ముతున్నారు. వీటన్నింటితో పాటు తాజాగా ఇక్కడ బయటపడ్డ బంగారంతో ASI చాలా రోజుల నుంచి తవ్వకాలు జరపాలని భావిస్తున్న ఆలోచనలకి ఊపొచ్చింది. దీంతో ఇక్కడ భారీ ఎత్తున తవ్వకాలు జరిపి ఈ ప్రాంతంలో భారీగా నిధులు ఉన్నాయని భావిస్తున్న దాంట్లో నిజమెంతో తేల్చటానికి పనులని ప్రారంభించింది. ఈ మొదటి దఫా తవ్వకాలు సుమారు మూడు నెలలు జరగనున్నాయి. ముందుగా తాజాగా బంగారం దొరికిన వీరభద్రస్వామి దేవాలయ ప్రాంగణం ఎదురుగా ఉన్న ముప్పై మీటర్ల చదరపు ప్రాంతాన్ని గుర్తించి పనులు ప్రారంభించారు. అలాగే ఈ తవ్వకాల్లో పురోగతి సాధిస్తే పూర్తి స్థాయి తవ్వకాలకి ఈ గ్రామాన్ని సైతం ఖాళీ చేయించటానికి ASI అనుమతి తీసుకుంది. అందరూ అనుకుంటున్నట్టు ఈ గ్రామం కింద పెద్ద ఎత్తున బంగారం దొరకాలని ASI కూడా కోరుకుంటుంది. ఏదేమైనా చరిత్రకు సంబంధించిన అనేక శాసనాలు, కట్టడాలు, ఇతర నిర్మాణాలు లభించటం మాత్రం తథ్యం. చూద్దాం లక్కుండి గ్రామ ప్రజలకి ఎంత లక్కుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. దీంతోపాటు తప్పకుండా హైప్ కూడా చేయండి. Thank you.